Grandma stories స్వాగతం. ఈ రోజు మన కథలో నిజమైన స్నేహం ఇంకా అత్యాశ వల్ల కలిగే నష్టాన్ని తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Kappa muthyam. అనగనగా ఒక సుందరమైన అడవిలో ఒక కొలను ఉండేది. ఆ కొలనులో ఒక కప్ప జీవిస్తుంది. అదే కొలనులో ఒక హంస కూడా నివసించేది. అవి రెండు ఎంతో స్నేహంగా ఉండేవి.
ఈరోజు వాతావరణం చాలా బాగుంది కదూ? అవును, ఏదో అడుగుల చప్పుడు వినబడుతుంది. అటు చూడు, వేటగాడు ఇటువైపే వస్తున్నాడు. అమ్మ బాబోయ్, వాడికి గాని దొరికామంటే కూరొండుకుని తినేస్తాడు. పారిపోదాం పదా.
కప్ప కొలను ఒడ్డున హంసతో సరదాగా మాట్లాడుతుంది. వేటగాడు చెట్టు వెనక నిలబడి హంసను చూశాడు.
హా, భలే భలే, ఈ హంస చాలా అందంగా ఉంది. అమ్మితే బోలెడు డబ్బు దొరుకుతుంది.
అనుకుంటూ వేటగాడు హంస మీదకు వల విసిరాడు. వలలో చిక్కుకున్న హంస విలవిలలాడుతుంది. అది చూసి కప్పకు ఏం చేయాలో తోచలేదు.
ఓ వేటగాడా, దయచేసి నా మిత్రుణ్ణి విడిచిపెట్టు, నీకు రుణపడి ఉంటాను
అని ప్రాధేయపడింది.
హహహ, ఏమంటున్నావు? ఇవాళ నా అదృష్టం చాలా బాగుంది. ఈ హంసను అమ్మితే నాకు బోలెడు డబ్బులు వస్తాయి. దీన్ని వదిలేయాలా? అసలు కుదరదు.
డబ్బు కోసం ఒక జీవిని హింసించడం భావ్యం కాదు. అయినను నీకు డబ్బులే కదా కావాలి. ఒక్క నిమిషం ఆగు
అని చెప్పి కప్ప వెంటనే నీళ్ళల్లోకి దూకింది. నీళ్ల లోపలికి ఈదుకుంటూ వెళ్ళింది కప్ప. కొంతసేపటి తర్వాత ముత్యంతో పైకి వచ్చింది.
ఇదిగో ఈ ముత్యం తీసుకో, దీన్ని అమ్మితే నీకు చాలా డబ్బులు వస్తాయి. నా స్నేహితుడిని వదిలేయ్
అని అంది. వేటగాడు ఆశ్చర్యపోయాడు. అబ్బా, ఈ ముత్యం శానా విలువగలదిలా ఉంది. హంసను ఎప్పుడైనా పట్టుకోవచ్చునని తలచి హంసను వదిలిపెట్టాడు. వేటగాడు ముత్యాన్ని తన భార్యకు చూపించి జరిగిన విషయం చెప్పాడు.
ఏంటి? కప్ప మీకు ముత్యం ఇచ్చిందా? ఇంత విలువైన ముత్యమా? ఓరి దేవుడా! అయితే ఆ కప్ప దగ్గర ఇంకా సానా ముత్యాలు ఉండే ఉంటాయి. ఆ ముత్యాలన్నీ మన దగ్గర ఉంటే లక్షలు సంపాదించొచ్చు. ఇగో వెళ్ళి అవన్నీ తీసుకుని రండి.
అని చెప్పింది ఆశగా.
వేటగాడికి అత్యాశ కలిగింది.
నిజమే కదూ, ఆ ముత్యాలన్నింటినీ సొంతం చేసుకుంటే బోలెడు డబ్బు దొరుకుతుంది. నాకు రోజూ వేటకు పోయే పనుండదు.
అని అనుకుని అడవికి బయలుదేరాడు.
ఓ కప్ప, మర్యాదగా నీ దగ్గర ఉన్న ముత్యాలన్నింటినీ నాకివ్వు.
లేదంటే నీ ప్రియమైన హంసను తీసుకుపోతా అని బెదిరించాడు. కప్ప
వద్దు వద్దు, నా మిత్రుణ్ణి ఏమీ చేయకు. నీవు చెప్పినట్టే ముత్యాలన్నింటినీ నీకు ఇస్తాను. ఒక్కసారి నీ చేతిలో ఉన్న ముత్యం ఇస్తావా? అది చూసి అలాంటివే తీసుకొస్తా
అంది. దాంతో వేటగాడు ముత్యం కప్పకు ఇచ్చాడు. కప్ప దాన్ని తీసుకుని
నా స్నేహితురాలు సురక్షితంగా ఉంది. నీకు మేం దొరకం. అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు, అనుభవించు
అని చెప్పి అక్కడ నుండి నీళ్ళలోకి దూకి పారిపోయింది. అది విన్న వేటగాడు
అయ్యో, నేను ఎంత పొరపాటు చేశాను! దొరికిన దాంతో సంతృప్తి పడక అత్యాశకు పోయాను. ఉన్న ఒక్క ముత్యాన్ని పోగొట్టుకున్నాను.
అని పశ్చాత్తాపంతో బాధపడ్డాడు.
మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కథల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.